అయినవెల్లిలో మఠాన్ని అన్యక్రాంతం చేస్తున్నారు తక్షణం హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడండి మహాప్రభు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవెల్లి మండలం తొత్తరమూడి గ్రామంలో రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామి దేవాలయం పక్కగల టాటాకు ఇంట్లో వేద పాఠాలు నేర్పుతూ కప్పగంతుల రామానంద సరస్వతి స్వామి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మరణించారు దేవస్థానంలో పనిచేస్తున్న నలుగురు అర్చకుల్లో ఒకరు దానిని ఆక్రమించి పైకప్పు వేసి పెంకుటిల్లు నిర్మించడం జరిగింది అప్పట్లో చైర్మన్ దాన్ని ఖండించి అతన్ని ఖాళీ చేయించి అది మఠానికి చెందిన భూమిగా ధృవీకరించారు అర్చకుల్లో ఒకరు ఆక్రమించిన ఆ పెంకుటింట్లో గిడ్డంగులు తయారీ సంస్థగా తయారు చేసి లబ్ధి పొందాలనుకున్న అర్చకుడికి పంచాయతీ రెవెన్యూ దేవాదాయ శాఖ అధికారులు సహకరించినట్లు స్థానికులు చెప్పారు b u e

முடிச்சது பாட்டும் இது ஆஃ ఇటువంటివన్నీ చేయాలని గ్రామస్తుల ఆలోచన గ్రామస్తుల గురించి ఏం కాదు అడిగితే ఇరవై ఏళ్ళలో పుష్కరాలు వచ్చినాయి అభ్యసినా ఇవ్వచ్చు మీరు కావాలి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసి దాన్ని మీరు కట్టేసి రోజు ഫോ ചെന്ന അക്കേ మధ్యాహ్నం భోజనం అక్కడే సాయంత్రం భోజనం పెట్టట్లేదు కాని దేవస్థానంలో అది కూడా అక్కడే కూర్చోటా లెక్క డబ్బే కదా హలో వెళ్ళి డబ్బే ఆ రండి రెండు అయిపోయింది రండి ఇద్దరు ముగ్గురు అంబేద్కర్ కోమ కోనసీమ జిల్లా ఐనవిల్లి మండలం కొత్తమూడి గ్రామం మేము చెప్పేదేమంగా దేవస్థానం దేవస్థానం వాళ్ళు ఆధార్ క్యాండిడేట్లకి ఆ మతం అనేది ముక్తేశ్వరం ఉన్న మతం అని పూర్వం నుంచి ఉన్న రికార్డు అంతా కాదని దేవస్థానం వాళ్ళు ఒక వ్యక్తికి అప్పగించడానికి ఇచ్చేస్తున్నారు ట్రై చేస్తున్నారు మేము దానిని క్యాన్సిల్ చేసుకుని మేము కూడా హైకోర్టు ఎంత మా దగ్గరే ఉంది రికార్డ్ అంతా అయినా మాత్రం వాళ్ళు తెలియకుండా కొంతమంది వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తులు ఆ పెంకుటీని కూలగొట్టి ఇల్లు కట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అయినా మాత్రం డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి సహకరిస్తాం మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐన్విల్ మండలం తత్తుర్మూడి గ్రామం మా గ్రామానికి శ్రీ రాజ రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామి మరియు బ్రహ్మరాంబ సమేత మూలేశ్వర స్వామి రెండు టెంపుల్స్ ఉన్నాయండి అయితే రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామికి సంబంధించినటువంటి టెంపుల్ దగ్గర ఒక పెంకుటిల్లు ఒకటి ఉండేదండి అది ఎప్పుడుదంటే సుమారు యాభై సంవత్సరాల క్రితం నుంచి అది కప్పగందుల రామశాస్త్రి సరస్వతీ స్వామి రామానంద స్వామి అనేటువంటి వ్యక్తి దాన్ని మఠం కింద మార్చి ఆ మఠంలో విద్యార్థులకి వేదం విద్య నేర్పిస్తూ ఆయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాలం చేశారు కాలం చేసిన తర్వాత అక్కడ కొంతకాలం వేద పాఠశాల నడపబడింది నడపబడిన తర్వాత రానున్న రోజుల్లో మెయింటెనెన్స్ లేక ఆ ఉన్నటువంటి ఇల్లు కూలిపోయి స్థితిలోకి వచ్చేసింది వచ్చేసిన తర్వాత మా దేవస్థానంలో ఉన్నటువంటి నలుగురు అర్చకుల్లో ఒక అర్చకుడు దాన్ని ఆక్రమించుకుని పైన పరువు మార్చి పెంకుటీలు వేసుకోవడం జరిగింది అప్పట్లో ఉండేటువంటి చైర్మన్లు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి ఇది నువ్వు ఇల్లీగల్గా అప్పువే చేసుకున్నావు నువ్వు ఖాళీ చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఖాళీ చేయించి రెవెన్యూ రికార్డు పరంగా అది మఠానికి చెందినటువంటి భూమిని మఠానికి చెందినటువంటి పెంకుటిల్లు అని చెప్పి నిర్ధారిస్తూ వాళ్ళు ఒక ముసాయిదా కూడా తయారు చేయడం జరిగిందండి అప్పటి చైర్మన్లు అయినటువంటి ఎవరెవరంటే బొక్క వెర్రయ్య గారు అలాగే గుత్తులు రాఘవ్ గారు గుత్తులు రావు గారు వీళ్ళందరూ తయారు చేసినటువంటి ముసాయిదా మీకు మీడియా పరంగా నేను చూపించడం జరుగుతుందండి పాత అప్పటి ఎంపీపీ అయినటువంటి ఎక్స్ ఎంపీపై అయినటువంటి పెచ్చెట్టి విజయలక్ష్మి గారు కూడా దీన్ని ఆమోదించడం జరిగిందండి ఇది ఒక రకమైనటువంటి రికార్డ్ అండి నెక్స్ట్ ఈ నలుగురు అర్చకుల్లో ఒక అర్చకుడు దీన్ని ఆకవే చేసుకుని అక్కడ గిడ్డంగులు కడదామని ఇది సరుకు గిడ్డంగులు కడదామని చెప్పేసి కమర్షియల్ కాంప్లెక్స్ ఒకటి నిర్మిద్దామని ప్రయత్నం చేస్తున్నాడు అతను అధికారులని వెనకాల వేసుకుని దేవస్థానం అధికారులని వెనకాల వేసుకుని అతను ప్రయత్నించడం జరుగుతుంది ఇకపోతే మా దేవస్థానానికి సంబంధించినటువంటి నలుగురు అర్చకులకి పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో నలుగురు అర్చకులకి ఒక్కొక్క అర్చకులకి అరవై రెండు బై ఐదు సర్వే నెంబర్లో ఒక్కొక్క అర్చకుడికి పదిహేను సెంట్లు చొప్పున ఇళ్ళ స్థలాలు కేటాయించడం జరిగిందండి ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో యాక్ట్ చేసి ఇచ్చినటువంటి కమిషనర్ గారు యాక్ట్ చేసి ఇచ్చినటువంటి జీవో దీని ప్రకారం ముగ్గురు అర్చకులు పది పది సెంటుల్లో ఇల్లులు కట్టుకున్నారు ఒక పది సెంట్లో మాత్రమే అతను అర్చకు వృత్తి చేయటం లేదు అర్చక స్వామిగా ఉండటం లేదు ఈ ఊర్లో కూడా నివాసం ఉండట్లేదు కానీ అతను ఈ విడిగా ఉండేటువంటి మఠం వేద పాఠశాలని ఆక్యుపై చేసుకుని అక్కడేదో నిర్మిద్దామనేటువంటి ప్రయత్నంతో అధికారులను పైరువీలు చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉన్నాడండి ఇకపోతే రెవెన్యూ రికార్డుకు సంబంధించి రెవెన్యూ రికార్డుకు సంబంధించి ఫీల్డ్ మ్యాప్లో అరవై రెండు బై ఐదు ఫీల్డ్ మ్యాప్లో ఐనివీల్ మండలానికి సంబంధించిన మ్యాప్లో అది మఠము చత్రము అనే క్లియర్గా ఉందండి దాన్ని కూడా ఇగో మీకు మీడియా మీడియా పరంగా చూపించడం జరుగుతుంది ఈ ఇవన్నీ ఉండగా గ్రామస్తుల దగ్గర ఈ ఆధారాలన్నీ ఉండగా గ్రామస్తులందరూ కలిసి కోర్టును ఆశ్రయించడం జరిగిందండి ఫస్ట్ ట్రిబ్యునల్ కోర్టును ఆశ్రయిస్తే అప్పుడు ఉండేటువంటి కమిషనర్ సత్యనారాయణ గారు ఈ విషయం మీద ఎంక్వైరీ చేసి డిపార్ట్మెంట్ని నాలుగు నెలల్లో రిపోర్ట్ ఇమ్మని చెప్పేసి ఒక జివో ఇష్యూ చేయడం జరిగింది ఈ జీవోను కూడా లోకల్ టెంపుల్ అధికారులు ఎవరూ కూడా పట్టించుకోలేదు పట్టించుకోకుండా కనీసం కమిషనర్ గారు లెటర్ ఇచ్చారు జీవో ఇచ్చారు అనేటువంటి మాట కూడా చెప్పలేదండి ఇది ఎప్పుడు జరిగిందంటే గడిచిన గవర్నమెంట్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగిందండి ఈ ఇష్యూ ఇది పట్టించుకునే సందర్భంలో గ్రామస్తులందరూ కలిసి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టు వారు ఇవన్నీ పరిశీలించి ఒక ఆర్డర్ని ఇవ్వడం జరిగిందండి దీనిలో వేటూ శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి రిట్ పిటిషన్ వేశారు గ్రామస్తుల్లో ఒక ఆయన పిటిషన్ నెంబరు నూట ఎనభై నాలుగు అరవై రెండు వేల ఇరవై నాలుగు ఈ పిటిషన్ మీద గౌరవ హైకోర్టు వారు కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ ఒక ఆర్డర్ని ఇష్యూ చేయడం జరిగింది ఈ ఆర్డర్ ఎప్పుడు ఇష్యూ చేశారంటే అండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ మార్చర్ ఏప్రిల్లో రిలీజ్ చేయడం జరిగింది ఇందులో గౌరవ హైకోర్టు ఏం చెప్పిందంటే అక్కడ ఉన్నటువంటి విషయాలను పరిశీలించి ఈ ఆర్డర్ అందుకున్న నాలుగు నెలల్లో దీని మీద వివరణ కోరింది రెండోమెంట్ అధికారులు ఎవరెవరిని కోరింది కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ని కోరింది అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ని కోరింది ఈవో గ్రూప్ సైన్ సైన్వీల్ వారిని కోరింది పంచాయతీ సెక్రటరీ వారిని కోరింది కోరినప్పటికీ వీళ్ళు ఎవరూ కూడా స్పందించకుండా దాన్ని ఈ విషయాలన్నీ కూడా మరుగున పెట్టేసి విషయాలన్నీ కూడా ఎక్కడో బుట్టదాఖలు చేయడం జరిగింది అధికారులు అందరూ కూడా ఒకటి తర్వాత ఇటీవల కాలంలో గత శుక్రవారం నాడు ఏం చేశారంటే కొంతమంది సంబంధం లేనటువంటి వ్యక్తులు జేసీబీని తీసుకొచ్చి ఈ స్వామి దయానంద సరస్వతి అనేటువంటి కప్పగంతుల రామశాస్త్రికి చెందినటువంటి రామానంద సరస్వతి అనేటువంటి స్వామీజీ యొక్క మఠం దాన్నే పెంకిటీలు అంటాం దాన్ని కూలగొట్టడం జరిగిందండి ఆ కూలగొట్టిన వాళ్ళ మీద గ్రామస్తులందరూ వెళ్ళి ఫిర్యాదు చేసి వాళ్ళ మీద చర్య తీసుకోమని గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారిని కోరడం జరిగింది జరిగితే వారు అలాగే చూస్తామని చెప్పి చెప్పారు కానీ ఈ రోజు వరకు ఏ విధమైనటువంటి చర్య తీసుకోలేదు కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు హిందూ సాంప్రదాయాన్ని మంట కలిపే చర్యలు గౌరవ సనాతన ధర్మాన్ని మంట కలిపే చర్యలు ఎండోమెంట్ అధికారులే ప్రోత్సహిస్తూ పరిమితం లేని పరిచయం లేని వ్యక్తులకు దేవస్థాన స్థలాలని విక్రయించడం మరియు అన్యాక్రాంతం చేయడం ఎవరికి గ్రామస్తులకి తెలియకుండా అధికారులకి తెలియకుండా జేసీబీలు తీసుకెళ్లి ఎవరికి చెప్పకుండా కొడుతున్నా వారి మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకోకపోవడం గ్రామపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం గ్రామస్తులందరూ కూడా దీని మీద సప్తరమే కమిషనర్ గారు అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారు గవర్నమెంట్కి చెందినటువంటి వ్యక్తులు పెద్ద వ్యక్తులందరూ కూడా చర్య తీసుకుని మా రామానంద సరస్వతి గారు మఠాన్ని కాపాడాలని మా గ్రామం తరఫున గవర్నమెంట్ని మరియు అందరినీ అందరినీ కూడా మేము కోరుకోవడం జరుగుతుంది అందరికీ నమస్కారం చిట్ట చివరిగా మా గ్రామస్తులందరిది ఒకటే కోరికండి ఆ మఠానికి సరస్వతి రామానంద సరస్వతి గారి మఠానికి మఠాన్ని రాబోయే పుష్కరాల్లో డెవలప్మెంట్ అభివృద్ధి పనుల్లో భాగంగా గ్రా భక్తులందరికీ కూడా వసతి సముదాయాన్ని సమకూర్చి భక్తులకి గ్రామస్తులకి ఉపయోగపడే విధంగా దాన్ని ఆధునికమైనటువంటి భవంతిని ఒక దాన్ని ఎన్నోమెంట్ అధికారులు నిర్మిస్తారని గవర్నమెంట్ ద్వారా కోరుకుంటూ గవర్నమెంట్ని సహకరించాలని కోరుకుంటూ గ్రామస్తుల ద్వారా తెలియజేసుకుంటున్నామండి అందరికీ నమస్కారం